Welcome to our channel. నేను మీ జాక్రిసన్. ప్రస్తుతం మనతోటి ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఓకే గురుగారు, రీసెంట్గా rangarajan గారిని పైన దాడి జరగటం జరిగింది కదా, సో దాన్ని ఎలా సమర్థిస్తారు మీరు? ఏం చెప్తారు దాని గురించి?
rangarajan గారి పైన జరిగిన దాడి గురించి ఇంతకు ముందు కూడా నేను మాట్లాడాను. ఆ దాడి చేసినటువంటి వ్యక్తి కూడా నాకు 5 సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన పేరు వీరరాఘవరెడ్డి అని చెప్పి ramarajyam సంస్థ పెట్టినప్పుడు కూడా నాకు మెసేజ్ చేశారు, అయ్యా మేము ఇలా సంస్థ స్థాపన చేసాం, మహాత్మా పరిశీలన చేయండి అని చెప్పారు.
ఓకే.
కానీ నేను అప్పుడు ఎక్కువగా పరిశీలన చేయలేదు, తర్వాత మాట్లాడాను. 4 నెలల కిందట కూడా వీరరాఘవరెడ్డి అనే వారితో చాలా అద్భుతంగా మాట్లాడాను. వారు కూడా చాలా గౌరవం ఇస్తూనే మాట్లాడారు. అంతకు 5 సంవత్సరాల కిందట మాట్లాడినప్పుడు కూడా చాలా అద్భుతంగానే మాట్లాడారు. ఇప్పుడు ఇలా దాడి జరగటం అనేది ఇది అనుకోని రకమైన సంఘటనే. అందులో 25 మంది దాకా వెళ్ళి 2 కార్లలో వెళ్ళి ఆయన ఏదో ఉన్మాది అన్నట్టు ఆయన్ని కింద కూర్చోబెట్టి ఈయన పైన కూర్చొని ఈయనకొచ్చిన పంచకృత్య త్యాగరాజస్వామి వారి కీర్తనల్లో ఒక కీర్తన తీసుకొని పాడి భగవద్గీతలో 4-5 శ్లోకాలు కంఠస్థం చేసి అవే చెబుతూ ఆయన్ని కింద కూర్చోబెట్టి ఆయన్ని కొట్టారు అనే మాటలే నిజంగా వినపడ్డాయి. అది మాత్రం చాలా తప్పు అని అంటారు.
వీడియో చూసారా మీరు?
చూశాను.
ఓకే. ఆ వీడియోలో ఎదురు కూర్చోబెట్టి ఏదో అడిగి మీకు ఇది తెలుసా తెలుసా అని అడుగుతున్నారు.
అవును.
దాంట్లో నాకు ఒక క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, అసలుకి నిజంగా ఒకరికి తెలిసింది ఇంకొకరికి తెలియాలి, ఖచ్చితంగా తెలియాలని అసలు ఏమన్నా ఉందంటారా?
ఎందుకుంది?
అసలు అట్లా అడుగుతున్నారు తను.
అవును, అది సందర్భం వేరు. నిజానికి రాఘవరెడ్డి గారికి ఉన్నటువంటి విషయాలు ఏంటంటే 3 విషయాల గురించి ఆయనకు పట్టు బాగా పెట్టుకున్నాడు ఆయన. ఒకటి త్యాగరాజస్వామి వారి కీర్తనలు, రెండొకటి భగవద్గీతను కాస్త పూర్తిగా కొన్ని శ్లోకాలు కంఠస్థం చేశాడు, పూర్తిగా భగవద్గీతను చదివాడని అర్థమవుతుంది.
ఓకే.
క్షాత్రానికి సంబంధించిన కొన్ని విషయాలు అవగాహన పెట్టుకున్నాడు. మరొకటి ఈ గోత్ర వ్యవస్థ గురించి ఆయన బాగా పరిశీలన చేశాడు. తన స్నేహితుల ద్వారా కూడా కొన్ని గోత్ర వ్యవస్థ పైన వీడియోలు తీయించాడు. రామాయణంలో గోత్ర వ్యవస్థల గురించి కూడా ఎలా ఉందనే అంశం కూడా ఆయన పరిశీలన చేసినట్టు వాళ్ళు మాట్లాడిన వీడియోలో నాకు అర్థమైంది.
ఓకే.
నిజానికి రాఘవరెడ్డి గారు మాట్లాడిన తీసుకున్న గోత్ర వ్యవస్థ మంచిదే, కానీ ఆ విషయాలు ఈ ఎవరైతే rangarajan గారు ఉన్నారో వారికి పూర్తిగా డీప్గా తెలియాలని, ఒకవేళ ఈ రాఘవరెడ్డి అనే ఆయన చెప్పిందే నిజమని అవతల ఎవరు చెప్పింది అబద్ధం అంటే తప్పే కదా.
తప్పే.
నాకు తెలిసింది మీకు తెలిసింది కాన్స్టిట్యూషన్ ఒకటే అయినప్పుడు నేను కాన్స్టిట్యూషన్ చదువుకున్నాను, మీరు కాన్స్టిట్యూషనే చదువుకున్నారు. నేను కాన్స్టిట్యూషన్లో ఒక పార్ట్ నుంచి వస్తాను, మీరు కాన్స్టిట్యూషన్లో మరొక పార్ట్ నుంచి వస్తారు. కానీ ఎటొచ్చినా కలిసేది ఒకే సాగరమే.
సో rangarajan గారికి కూడా గోత్ర వ్యవస్థ పైన అవగాహన ఉంది. అందుకే వారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ప్రెస్ నోట్ మీరు చదివితే ఇంగ్లీష్లో ఉంటుంది.
హ్మ్.
ప్రెస్ నోట్ మీరు చదివితే rangarajan గారు కూడా గోత్ర వ్యవస్థ పైన కాస్త సూక్ష్మంగానే పరిశీలన చేసి అవకాశంగా బ్రీఫ్గానే ఇచ్చారు ఎక్స్ప్లెనేషన్.
ఓకే.
ఇతను చాలా దాన్ని ఏమంటారంటే తీవ్రంగా ప్రశ్నించారు. కొట్టారు అనే విషయాలే చాలా ఎక్కువగా వినపడుతున్నాయి. నా స్నేహితులు వారితో rangarajan గారితో మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడినప్పుడు కొట్టారనే మాటలే వినపడుతున్నాయి. అది కొట్టారు అనేది నిజమైతే వీరరాఘవరెడ్డి చేసిన తన జీవితంలో అత్యంత పెద్దదైన తప్పు ఇదే అవుతుంది.
దీనికి పనిష్మెంట్‌గా ఆయనకి ఏమన్నా కేసులు వేశారు.
కేసులు వేశారు కదా,
సో, అవి అట్లా పొడిగిస్తా ఉంటారు గానీ, ఏమన్నా శిక్ష పడే ఛాన్స్‌లు ఏమన్నా ఉన్నాయంటారా అసలకి?
అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, బెయిల్ రాని సెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
సెక్షన్స్ 7 ఏళ్ళు ఉన్నాయి, 8 ఏళ్ళు ఉన్నాయి, 10 ఏళ్ళు ఉండేవి ఉన్నాయి. అలా కొన్ని కేసులు అయితే ఉన్నాయి.
ఓకే.
దాంతోపాటు ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి
అసలెందుకు ప్రధానంగా ఏ కారణం చేత ఆయన్ని కొట్టడం జరిగింది?
కారణాలు అంత కారణాలు బయటికి రావట్లేదు.
అంటే అట్లా దూషించడం.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కారణాలు వస్తున్నాయి. కానీ ఇంకా పూర్తిగా దర్యాప్తు జరుగుతుంది. ఇది రాఘవరెడ్డి నుంచి పరిశీలన చేసినప్పుడు ఈ rangarajan గారు మొదటి వ్యక్తి కాదు ఇలా దాడి జరగటం.
హ్మ్.
అంతకు ముందు ఉండే అర్చకులతో కూడా ఇలా మాట్లాడారు, కానీ వాళ్ళని ఎవరిని కొట్టలేదు.
ఓకే.
చాలా మాట్లాడారు. వాళ్ళకు కూడా గోత్ర వ్యవస్థ గురించి చెప్పడం, మీరు మా రామరాజ్య సంస్థకు ఒకరిని ఇవ్వాలని, వాళ్ళకు 20,000 జీతం ఇచ్చి మీరు పెట్టించాలని అడిగారు. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు అర్చకులతో ఆయన వీడియోలోనే ఇవన్నీ కనపడతాయి. అవన్నీ పరిశీలన చేసినప్పుడు ఈయన పైన చాలా తీవ్రంగా వచ్చారు.
ఓకే.
ఈయన కూడా చాలా చెప్పారు, నాయన నా వల్ల కావట్లేదు, నేను రాత్రి ప్రయాగ్ నుంచి వచ్చాను, ప్రయాగ్రాజ్ నుంచి వచ్చాను, నాకు చాలా శరీరానికి రెస్ట్ కావాలని చెబుతున్నా వాళ్ళెవరు వినకుండా ఆయన చేతుల్ని అటొకరు ఇటొకరు పట్టుకొని టేక్ హిమ్ టు కస్టడీ అని చెప్పి ఆయన్ని 10 మంది పట్టుకొని చాలా తీవ్రంగా హింసించారు ఆయన్ని.
హ్మ్. అవును.
ఒక వ్యక్తిని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ his duties ఒక వ్యక్తిని అలా హింసించటం as per the constitution, as per the judiciary system, it is purely restricted.
Okay. ఇంకొకటి ఈయనిట్లా తిడతా కావచ్చు, అట్లా అడుగుతా దేవుడి పేరుని కూడా బాగా ఆయన గట్టిగా పట్టుకొని అడుగుతున్నట్లుగా ఉంది. దాన్ని గురించి ఏం చెప్తారు?
ఎలాగా?
అంటే ఒక దేవుడి పేరు పెట్టుకొని ఇట్లా.
అదేంటి ఆయన రాఘవరెడ్డి అనే పేరు పెట్టుకొని ఆయన ramarajyam అనే సంస్థ స్థాపించుకొని, అదేనండి ఇవన్నీ ఎన్ని పరిశీలన చేసినా వాళ్ళ ఇంటి దగ్గరే ఉండే వాళ్ళ ఇంటి పక్కన ఉండే విషయాలతో కూడా మాట్లాడాను.
ఆ!
ఆయన సహజంగా మంచి వ్యక్తి.
హ్మ్.
నాతో మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా మంచిగానే మాట్లాడేవాడు. వాళ్ళు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు కాన్వర్జేషన్ గంటల్లో వెళ్ళిపోతుంది, అలా మాట్లాడతాడు. చాలా డీప్గానే అవగాహన ఉన్నాయి కొన్నిటి విషయాలపైన.
హుహు.
కానీ కాస్త అహంకారం ఈ విషయంలో ఇటువంటి విషయాల పట్ల తప్పు చేయటం అనేది పూర్తిగా ఖండించదగినదే.
ఓకే.
ఎందుకంటే rangarajan గారు చిన్న వ్యక్తి కాదు. ఎండోమెంట్ అనే వ్యవస్థకు ధీటుగా సవాలుగా నిలిచి చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని నడిపించటం చిన్న విషయం కాదు.
కానుకలు కూడా వేయించుకోరంట అక్కడ. నిజంగా.
హుండీలు ఉండవు.
హుండీలుండవు. నాకు చాలా ఇష్టమైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే టెంపుల్ అదే. ఎందుకంటే హుండీలు లేకుండా ఈ రోజుల్లో దేవాలయాలంటేనే చాలా హుండీలు పెట్టేసేసి అక్రమంగా సంపాదించేవాళ్ళు చాలా చోట్ల నేను చూశాను.
హుండీకి అక్రమంగా సంపాదించడానికి తేడా ఉంది. మనం ఆ ఒక్క ఆలయాన్ని తీసుకొని పక్క ఆలయాన్ని దూషించకూడదు.
లేదండి. నేను దుర్గ గుడి మాది యాక్చువల్లీ నేను విజయవాడ. దుర్గ గుడికి మామూలుగా మేము దూదేకు ముస్లిం వెళ్తూ ఉంటాం. దుర్గ గుడికి కూడా వెళ్తుంటాం.
సంతోషం.
అక్కడ యాక్చువల్లీ కానుక వేస్తేనే ఇట్లా ఆశీర్వాదం ఇది దాన్ని ఏదో అంటారు. ఇట్లా పెడతారు కదా తల మీద.
శటగోపురం.
శీతగోపురం. ఆ! అర్చకులకి కానుకేస్తేనే పెడతాడది. నేను చాలా సార్లు అబ్జర్వ్ చేశాను.
అదే అండి, ఇది ఎండోమెంట్ వ్యవస్థలో ఇటువంటి లోపాలు చాలా ఉన్నాయి. అందుకే మొన్న దుర్గగుడనే కాదు, ఎండోమెంట్ వ్యవస్థ ఇటువంటి లోపాలు చాలా ఉన్నాయి.
దుర్గ గుడిలో. హ్మ్. అలాంటిది ఆ!
విఐపి దర్శనాలని,
వీఐపీ దర్శనాలు.
అదే ఇటువంటి వ్యవస్థ అంతా మొన్న జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం అనే కార్యక్రమం జరిగింది విజయవాడలోనే, బహుశా కేసరపల్లి గన్నవరానికి దగ్గరలో జరిగింది.
హ్మ్. హ్మ్.
5 లక్షల మంది పైనే హిందువులు హాజరమయ్యాం అక్కడికి.
ఓకే.
ఎందుకు? ఈ దేవాలయాలు విముక్తి పొందాలని, ఇటువంటి స్వతంత్రత దేవాలయాల కుండాలన్న ఉద్దేశంతోనే. మీరు చెప్పిన అటువంటి ఆక్రమణలు స్వతంత్రంగా ఉంటే ఉండవు.
హ్మ్.
సో rangarajan గారు చేసినటువంటి అద్భుతమైన పనులు ఉన్నాయి. కానీ ఆయన ఈ వాళ్ళేవో 2-3 కారణాలు చెప్పారు, కానీ అవంత సమర్థనీయమైన కారణాలు కావనే ఉద్దేశంలోనే ఉన్నాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈయన పైన, rangarajan గారి పైన దాడి చేసినది, వీరరాఘవరెడ్డి చేసిన దాడి ఎట్టి పరిస్థితుల్లో ఖండించదగినదే.
ఖండించదగింది. ఓకే. అట్లనే రాధా మనోహర్ గారు తెలుసు కదా మీకు?
వ్యక్తిగతంగా కూడా పరిచయం.
వ్యక్తిగతంగా కూడా పరిచయం. రాధా మనోహర్ గారు వేరే మతస్థుల్ని మామూలుగా నాకు కూడా ఆయనంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా ఆధ్యాత్మిక వ్యక్తుల్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను. వాళ్ళు చెప్పే ప్రవచనాలు కావచ్చు అవి కూడా వింటుంటాను.
సంతోషం.
నాకు ఆ గురువుగారు అన్నీ నాకు చాలా ఇష్టం. కానీ ఒక్క విషయంలో మాత్రం నాకు నచ్చరని నేను చాలా ఫార్వర్డ్‌గా చెప్పేస్తాను. స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా.
చెప్పండి చెప్పండి.
ఇట్లా అంటే అన్ని వేరే మతస్థుల్ని అంటే గొర్రెలంటూ చాలా నీచంగా బూతులు తిడతా ఉంటారు. సో, దాన్ని అసలకి మీరు సమర్థిస్తారా?
నా పాయింట్ ఆఫ్ వ్యూ వేరు, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ వేరు. నేను మాట్లాడుతున్న సందర్భం వేరు.
అహా! మామూలుగా మీకెలా అనిపిస్తుంది అట్లా వేరే మతస్థుల్ని?
నేను ఆయన వీడియోలు ఏవి చూడనండి అంతగా. నాకున్నటువంటి పరిస్థితుల్లో నాకు శాస్త్రాధ్యయనము, అనుష్ఠానం ఇవే ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
నేనేమంత యూట్యూబ్ బట్టి వీడియోలు కూర్చొని చూస్తూ ఉండే పరిస్థితి వ్యక్తిని కాదు. నాకుండే స్కెడ్యూల్స్ వేరు కాబట్టి మీరన్న విషయానికి వస్తే, ఎవరైతే హిందువుల్ని తిడుతూ హిందూ ధర్మాన్ని దూషిస్తూ ఉన్న వాళ్ళని ప్రతిఘటిస్తూ తిట్టడం తప్పు కాదు.
ఆ! వాళ్ళని తిట్టడం తప్పు గాదు. కానీ మతాన్ని అంటే క్రిస్టియన్ వాళ్ళు గొర్రెలు, ముస్లిమ్స్ వాళ్ళు ఇట్లా గొర్రెలు.
నిజంగా వాళ్ళు గొర్రెలనే వాళ్ళ గ్రంథాల్లో ఉంది.
ఆ!
నిజంగా వాళ్ళు గొర్రెలనే వారి గ్రంథాలు ఉంది.
అంటే ఒక్క గొర్రెలనే వాడుతూనే కాకుండా కొంచెం బూతులు గూడా తిట్టిన వీడియోస్ నేను చూసాను.
అయితే నేను చూడలేదు.
చూడలేదా?
నాకున్న పని వేరు, నాకున్న స్కెడ్యూల్స్ వేరు, నాకున్న విషయాలు వేరు, నేను చదువుకునే విషయాలు వేరండి.
ఓకే అండి. ఓకే. సో, అయితే ఇంకొకటి ఈరోజు స్పెషల్‌గా అంటే లవర్స్ డే ఈరోజు యాక్చువల్లీ ఫిబ్రవరి 14. ఏం చెప్తారు లవర్స్ డే స్పెషల్‌గా?
నేనేం చెప్తానండి,
<laughs> లవర్స్ డే జరుపుకునే వాళ్ళకండి ఏం చెప్తారు?
ఎందుకు జరుపుకోవాలి?
మీరు ఆధ్యాత్మికవేత్త, ఎంతోమందికి ఎన్నో ప్రవచనాలు ఇస్తూ ఉంటారు.
సరే,
ఈ డే గురించి ఏం చెప్తారు?
ఈ డే గురించి అండి, ఇది
<laughs>
ఫిబ్రవరి 14, ఇది ఎవరూ జరుపుకోకండి, ఇది అత్యంత పచ్చి దినం.
ఎందుకని అట్లా?
ఎందుకు జరుపుకోవాలో మీరు చెప్పండి.
అంటే లవర్స్ డే అని ప్రేమికుల రోజు. ఒకప్పుడు మన రాధాకృష్ణ ఉన్నారు కదా! సో, అది కూడా ప్రేమనే అంటుంటారు. ఎంతో ఫేమస్, స్ఫూర్తిగా తీసుకుని చాలామంది అట్లనే ఆ జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు.
వాళ్ళు ఏమైనా ప్రేమికుల దినం అని ఒక రోజు పెట్టారా?
<laughs> లేదు.
పెట్టారా? Can you show me?
పెట్టలేదు. వాళ్ళు పెట్టలేదులే, మామూలుగా పెట్టారు.
ఎవరు పెట్టారు? ప్రేమికుల దినోత్సవం వెనుకున్న కథ మీకు తెలుసా? అది ఎంత క్రూరత్వంతో నిండిన కథో తెలుసా మీకు?
చెప్పండి ఒకసారి చెప్పండి ఒకసారి.
ప్రేమికుల దినోత్సవం ఎవరూ జరుపుకోకండి, అదికి దానికి మన సంస్కృతికి ఏమాత్రం సంబంధం లేనిది. వారు నన్ను ఏదో వ్యాలంటైన్స్ డే అని చెప్పి కూర్చోబెట్టారు, కానీ వ్యాలంటైన్స్ డేకి సనాతన ధర్మానికి ఈ దేశంలో ఉండే ఈ కల్చర్కి ఏమాత్రమూ సంబంధం లేనిది.
హ్మ్.
ఒకవేళ మీరు జరుపుకున్న ఇది చాలా
సందర్భం ఈరోజు జరుగుతుంది కాబట్టి అడిగాను మామూలుగా.
చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్.
స్త్రీలు కానీ పురుషులు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళని వేరే ప్రదేశాలకు తీసుకెళ్తున్నప్పుడు కలవకూడదు ఖచ్చితంగా. ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
మెడికల్ కాలేజెస్లో ఇటువంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, మెడికల్ హాస్టల్లో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
హ్మ్.
వాళ్ళని బయటికి తీసుకెళ్ళి చాలా చేయటం అనేది కుటుంబ వ్యవస్థకే నాశనం పడుతుంది. తర్వాత వివాహాలు కావు ఎవరికి.
హ్మ్.
వివాహాలైన తర్వాత కూడా ఆ వివాహమైన ధర్మం నిలబడదు.
ఓకే.
అది నిలబడాలంటే ఇటువంటివి జరుపుకోకూడదు.
జరుపుకోకూడదనే అంటారు. గురుగారు అలానే అసలుకి ఏంటి ప్రవచనకర్త అంటే ఏంటి? ఈ రోజుల్లో నిజంగా అందరికీ ప్రవచనాలు అనేవి చాలా ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
తప్పు
ఏం చెప్తారు మీరు?
చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు. ఓకే.
వచనం అంటే ఏమిటి?
హ్మ్.
వచనం అంటే మాట అని అర్థం.
మాట. మాట ఇవ్వడు.
మాట ఇవ్వటం కాదు, వచనం అంటే మాట అని అర్థం.
మాట. ఓకే.
వచనాలు అంటే మాటలు అని అర్థం.
వచనాలు.
వచనం అనే పదం విన్నారు కదా,
ఆ! విన్నాను. సారీ, ప్రవచనం.
బైబిల్లో వచనాలనే పిలుస్తారు, ప్రవచనాలు కాదు, వచనాలనే పిలుస్తారు.
హ్మ్. ఓకే.
మీరు మామూలుగా ఎవరికైనా ఏవైనా చదివినా వచనం అనే వాడతారు.
హ్మ్.
ప్రవచనం అన్నాం అనుకోండి, ప్ర అనే పదానికి విశేషము అంటాం, విశేషమైన మాటలు అని అర్థం ప్రవచనం అనే పదానికి. ప్రవచనకర్త అన్నారనుకోండి, విశేషమైన మాటలు చెప్పువాడు అని అర్థం. వారు విశేషమైన మాటలు చెప్తూ ఉంటారు. విశేషమైన మాటలు ఏంటి, ధర్మం ఏంటి, జీవితం ఏంటి, ఎలా బ్రతకాలి, ఆ బ్రతుకుతున్నటువంటి సందర్భం ఏంటి, ఈ దేశపు సంస్కృతి ఏంటి, ఈ సంస్కృతికి ఆధారంగా ఉండబడినటువంటి సనాతన ధర్మం అంటే ఏమిటి, ఈ సనాతన ధర్మంలో ఉండే అంశాలు ఏమిటి, ఆ అంశాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేటువంటి అంశాల గురించి చెప్పేవారినే ప్రవచనకర్త అంటారు. ఉదాహరణకు ఇక్కడి నుంచి వేరే నౌక దాటి వేరే ప్రాంతానికి వెళ్ళాలి. మీరు విజయవాడ అన్నారు కాబట్టి ఆ తీరం, కృష్ణా తీరంలో నుంచి ప్రకాశం బ్యారేజ్ దాటి అవతలకి వెళ్ళాలి, పడవలో వెళ్ళాలి.
ఎస్.
ఇక్కడ నుంచి గంగ దగ్గర నుంచి, కృష్ణా నుంచి అక్కడ నౌకలో కూర్చోబెట్టుకొని అవతలికి దాటిస్తాడు.
ఓకే.
అవతలికి దాటిస్తే అదంతా సాఫ్ట్వేర్, ఇంకా అదంతా ఇసుక కనపడుతుంటుంది, ఇంకా వరుసగా పెద్ద ఇసుకే కదా.
అవును.
దాన్ని చూడటం కోసం వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఇసుకంటే మోక్షం, ఆ మోక్షం పొందే మార్గాన్ని పట్టుకోవటం కోసం ఈ ప్రవచనకర్తలు చేసేటువంటి సాయం ఏంటంటే, రామాయణం అంటే ఏంటి, భారతం అంటే ఏంటి, భాగవతం అంటే ఏంటి, మన ధర్మం అంటే ఏంటి, ఆధ్యాత్మికపరమైన అంశాలన్నిటి గురించి ఈ పడవ ఎక్కించి దారికి అటువైపు మారుస్తారు. తర్వాత మీదే ప్రయాణం, వీళ్ళ ప్రయాణం ఈ పడవ ఎక్కించి అటువైపు చేసే పని. వీళ్ళు ఆ పడవ ఎక్కించి తీసుకెళ్ళి అక్కడ దింపుతారు.
ఓకే.
తర్వాత మోక్షం అనే పంథాకు మీరు వెళ్ళిపోవాలి.
గురుగారు అట్లనే ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్‌గా నేను ఫేస్ చేసేదేంటంటే చాలా చోట్ల రోడ్డు మీద ఎళ్ళేటప్పుడు మిరగాయలుంటాయి గదా! అంటే పచ్చి మిరపకాయలు, నిమ్మకాయ ఏదో వెంట్రుకలు కట్టి కొన్ని చోట్ల వేస్తూ ఉంటారు.
మిరపకాయలు, అవును.
అవి తొక్కితే చాలామంది అంటే ఏదో జరిగిపోతుంది అనే అపోహ అంటారా? లేకుంటే ఒకవేళ నిజంగా తొక్కితే ఏమైనా జరిగిద్దంటారా? దాని గురించి ఏం జెప్తారు?
నిమ్మకాయకు ఒక గ్రాస్పింగ్ పవర్ ఒకటి ఎక్కువగా ఉంటుంది. గ్రాస్పింగ్ పవర్ అంటే సకారాత్మకము తీసుకుంటుంది, నకారాత్మకము తీసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది.
ఓకే. హ్మ్.
ఆ ఎనర్జీ అవి తీసుకుంటున్నప్పుడు మీరు వాళ్ళు నెగిటివ్ ఎనర్జీని దిష్టి తీసి అక్కడ వేశారనుకోండి, అది మీకు ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉన్నాయంటారు.
మీరు ట్రై చేస్తారంటే చెయ్యొచ్చు.
వద్దులేండి. ఉన్నాయా నిజంగా? అట్లా జరుగుతాయంటారా?
అలే జరిగే ఏనే అభిప్రాయం నాకు కూడా స్వానుభవంలో ఉన్నాయి.
హుహు. ఓకే. ఓకే. దయ్యాల గురించి ఏం జెప్తారు? దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు.
ప్రేతాత్మ వేరు, దయ్యాలు వేరు, భూతాలు వేరు, మూడు డిఫరెంట్ కాన్సెప్ట్లు.
ఇవి ఇవి గూడా ఉన్నాయంటారా?
భూతాలు ఉన్నాయి, ప్రేతాలు ఉన్నాయి, దయ్యాలు లేవు.
<chuckles> మామూలుగా మీ ఎక్స్‌పీరియన్స్‌లో ఎప్పుడైనా జూసారా?
నేను చెప్తున్నానండి, భూతాలు వేరు, ప్రేతాత్మలు వేరు, దయ్యాలు లేవు.
అంటే అర్థం కాలేదు నాకు.
అదే మీరన్న పదాలే నేను వాడాను. దయ్యాలు లేవు, భూతాలు ఉన్నాయి, ప్రేతాత్మలు ఉన్నాయి.
హ్మ్. అదే ప్రేతాత్మల్ని ఎప్పుడన్నా చూడడం గాని అట్లా ఏమన్నా జరిగిందా మీరు?
ప్రేతము అంటే మీరు కూడా చచ్చిపోయాక ప్రేతమే అవుతారు.
ఓహో! అట్లా జెప్పారా? ఓకే.
ప్రేతాత్మ అంటే అదే ఆత్మ, ప్రేతము ప్రేతమే అని పిలుస్తారు గరుడ పురాణంలో వాటిని.
హ్మ్.
భూతము అనుకోండి, పెద్దది అనే దాన్ని భూతము అంటారు. మనిషి కంటే కాస్త పెద్దగా ఉన్నది, ఇన్విజిబుల్గా ఉండేదాన్ని భూతమే అనే పిలుస్తారు.
ఓకే.
రామాయణంలో రాముడు పుట్టకంటే ముందు దశరథుడికి పాయసం అందించడానికి ఈ అగ్నికుండంలో ఉద్భవించింది భూతమే.
హ్మ్.
సో భూతాలు ఉన్నాయి, ప్రేతములు ఉన్నాయి, దయ్యాలు లేవు.
అంతే. దయ్యాలు లేవు. <chuckles>
దయ్యాలనేవి ఇస్లామిక్ కానీ క్రిస్టియానిటీ గ్రంథాలు పరిశీలన చేసినప్పుడు దయ్యాలు కనపడతాయి.
ఓకే.
మీరు ఖురాన్ చదివారన్నారు కాబట్టి ఖురాన్ పరిశీలన చేసినప్పుడు దయ్యాలు కనపడతాయి.
మీరు ఇంకా ఖురాన్ లోపలికి వెళ్ళలేదు అనుకుంటాను.
లోపలికెళ్ళలేదు నేను. అంత చదవలేదు. ఓకే. ఇక జాతకాల విషయానికొస్తే, జాతకాలు గూడా జాతకం చెప్తే నిజంగా అది నిజంగా జరిగిపోతుంది. వాళ్ళు చెప్పినట్టుగా జరుగుతుందని ఎక్కువ చెప్తూ ఉంటారు. మీరేం చెప్తారు? జాతకాలు నిజంగా వాస్తవాలు నిజంగానే జరుగుతాయి అంటారా?
జరుగుతాయి 100కు 100%.
హ్మ్.
ఇప్పటిదాకా మనం మొదట్లో మీరు అడిగారు కుంభమేళా అనే విషయం గురించి అడిగారు.
అవునవును.
కుంభమేళా ఎలా జరుగుతుందంటే నేనేమన్నాను, ఖగోళపరంగా వచ్చిన ఈవెంట్ అన్నాను.
హ్మ్.
ఈవెంట్ అంటే ఖగోళపరంగా వచ్చిన పర్వదినం అని మాట్లాడాం, అవును కదా?
ఓకే.
ఈ జాతకం అనేది కూడా ఖగోళపరంగానే చూస్తాం. ఆ జాతకంలో ఉండే గ్రహాల పరిస్థితుల్ని బట్టి ఆయా గ్రహాలు, సూర్యుడు ఏ ఏ గ్రహాలు ఎందులో ఉంటే వాళ్ళకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందనే అవకాశాలు ఉంటాయి. అవి స్పీడ్ బ్రేకర్ లాంటివి.
హ్మ్.
ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? స్లోగా వెళ్ళాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకొని స్లోగా వెళ్ళగలిగితే మీకు ఏ ప్రాబ్లము రాదు, అవునా?
ఓకే. ఓకే.
లేదు నేను అలాగే దురుసుగా 100లోనే స్పీడ్ బ్రేకర్ని దాటిచ్చాను అనుకోండి, పక్కనుండే వాహనాన్ని గుద్దుతారు.
హ్మ్. హ్మ్.
ఈ స్పీడ్ బ్రేకరు ఇబ్బంది పెడుతుంది, మీ వాహనము డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అలాంటిది.
ఓకే. గురుగారు అట్లా మీరు చెప్తారా జాతకాలు మామూలుగా అట్లనే?
లేదండి, నేను కేవలం ప్రవచనాలే చెప్తుంటాను.
కేవలం ప్రవచనాలే. ఓకే. గురుగారు అట్లనే ఇప్పుడు కల్కి అవతారం రాబోతుంది అని చెప్పి ఎక్కువగా వింటూ ఉన్నాం. అట్లానే సోషల్ మీడియాలో వీడియోస్‌లో కూడా ఎక్కువగా ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అవును, అన్ని పురాణాలు కల్కి గురించి చెప్తున్నప్పుడు భవిష్యతి అనే చెప్తున్నాయి, వస్తుంది అని అంటున్నారు. వచ్చింది అయిపోయింది అని ఎవరు అనరు.
హ్మ్.
కల్కి రావటానికి టైం పడుతుంది, 4 లక్షల సంవత్సరాలు పడుతుంది,
ఓకే. అంటే ఇంకా 4 సంవత్సరాలు.
4,25,000 సంవత్సరాలు పడుతుంది.
ఓకే. 4 లక్షల చాలా టైం పడుతుందంటారు. ఓకే. గురుగారు ఫైనల్‌గా ఏం చెప్తారు మీరు? భగవద్గీత, ఖురాన్, బైబుల్ ఈ మూడిటిని మీరు ఆల్రెడీ చదివాను అంటున్నారు.
మూడింటిని చదవలేదు, మూడు చదవలేదు.
మూడిటిని చదవలేదు.
ఇప్పుడు సనాతన ధర్మంలో ఉండే శాస్త్రాల్ని పరిశీలన చేసినప్పుడు భగవద్గీత మాత్రమే హిందువులకు ప్రమాణం కాదు.
ఓకే.
భగవద్గీత కూడా 1,00,000 శ్లోకాలున్న భారతంలో 700 శ్లోకాలున్న గ్రంథం.
హ్మ్.
అప్పుడు మూడింటిని ఎలా కంపేర్ చేయమంటారు?
ఓకే. కంపేర్ చేయొద్దంటారు అయితే.
ఎలా చేయమంటారు?
హ్మ్.
1,00,000 శ్లోకాలున్న గ్రంథంలో 700 శ్లోకాలు తీసుకొని ఖురాన్ని, బైబిల్ని 2000 సంవత్సరాల క్రిందట పుట్టినటువంటి తర్వాత ఆ చెప్పిన ఆయన వెళ్ళిపోయిన తర్వాత పౌలనే ఆయన ఎక్కువగా సేకరించి చెప్పిన దాన్ని బైబిల్గా తీసుకొని దాంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్ న్యూ టెస్ట్మెంట్గా విడిపోయిన దాన్ని 1400 సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మహమ్మద్ ప్రవక్త చెప్పిన గ్రంథాన్ని 5000 సంవత్సరాల క్రిందటే పైన చెప్పినటువంటి 1,00,000 శ్లోకాలున్న దాంట్లో 700 శ్లోకాలు మాత్రమే ఉండే దాంట్లో ఎలా కంపేర్ చేయాలో చెప్పండి.
ఓకే. అంటే మూడిట్లో ఒకటే ఉంటుంది అని ఎక్కువగా వింటుంటాం కదా! సో మీరేం చెప్తారు?
వింటుంటారు, ఎవరు చదవకుండా వింటుంటారు.
హ్మ్. అంటే మూడిట్లో ధర్మాల గురించే ఉంటుంది.
ధర్మాలు గురించి మూడింట్లో ఉండదు, ధర్మం ఒక్కటే ఉంటుంది.
అదే సనాతన ధర్మం. ధర్మం అనే పదం మీరు ఖురాన్లో ఎక్కడా వెతకలేరు. ధర్మం అనే పదం మీరు ఎక్కడ బైబిల్లో ఎక్కడా వెతకలేరు. ఆ పదాలు కూడా ఎవరు మాట్లాడరు.
ఓకే.
సరిగ్గా ఖురాన్ చదివినవారు, సరిగ్గా బైబిల్ చదివినవారు.
ఓకే గురుగారు, చాలా చాలా thanks. కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మాట్లాడుకున్నాం. Thanks.
నమస్కారం.